హలో ఎవ్రీవన్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి ఫ్రెండ్స్. నేను ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్లో ఒక కప్పు మైదానైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను మైదా ఎగ్ రోజ్ కేక్లు అయితే చూపిస్తున్నాను. రోజా పూలు అంటారు కదా అవి. ఇది పిండి వంటలకు సంబంధించిన రెసిపీ అన్నమాట. చూడండి, అందులోనే మళ్ళీ ఒక కప్పు షుగర్ పౌడర్ అయితే తీసుకోవాలి. కంపల్సరీ షుగర్ పౌడర్ చేసే తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం అలాగే షుగర్ వేసినట్టయితే అస్సలు రావు, రోజ్ పూలు సతాయిస్తాయి అన్నమాట మనకి. కొంచెం ఇది నీట్నెస్గా చేయాలి ఫ్రెండ్స్, లేకుంటే తొక్కుడైతే రావన్నమాట, విరిగిపోతాయి. అస్సలు పిండి కలపడం కూడా సెట్ కాదు మనకు, ఓకేనా? చూడండి, ఒక టేబుల్ స్పూను నువ్వులు అయితే వేసుకోవాలి. నువ్వులు వేయడం వలన మనకు క్రంచీ క్రంచీగా అది అక్కడక్కడ తగులుతుంటాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. పావు స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపించినట్టయితే మీరు ఫాలో కండి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూను నేను బేకింగ్ సోడా అయితే తీసుకున్నాను అనమాట. ఇది వేయడం వలన మనకు కొంచెం ఇట్లా పొంగినట్టు వస్తాయి రోజా పూలు. అది కాక మనకి నోట్లో వేసుకోగానే కరిగిపోతాయి అన్నమాట. బయట కుకీస్ తింటే మనకి ఎలా ఫీలింగ్ వస్తుందో అలా ఉంటుంది అనమాట. ఈ సోడా కంపల్సరీ, ఇది వేయడం వలన మనకు చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూను సోంపు వేయాలి. సోంపు వేయడం వలన మైదా కొంచెం గ్యాస్ట్రిక్ లాగా అవుతుంది ఫ్రెండ్స్, సో డైజెషన్కి అయితే బాగుంటుంది అనమాట. చూడండి, కొన్ని కొన్ని వాటర్ పోసి అయితే కలుపుకోవాలి. మన దోశ బ్యాటర్ కన్నా కొద్దిగా తిక్కుగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే రాడు కతుక్కోవాలి కదా పిండి మనకిది. చూడండి, తర్వాత ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. ఎగ్ వేసుకోవడం వలన పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఎగ్ తినని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు, ఇది మన ఆప్షనల్ అనమాట, ఓకేనా? చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ఒక్కటి ఫ్రెండ్స్, ఇది ఈ ఫ్లవర్ ఉంది కదా రాడ్, ఇది మనము ముందే కొంచెం వేడి చేయాలి. అది కూడా ఫుల్ వేడి చేయొద్దు ఫ్రెండ్స్, హాఫ్ వరకే వేడి చేయాలి. మనం పిండి కూడా హాఫ్ వరకే అద్దాలన్నమాట. మొత్తం పైదాకా పిండి అద్దినట్టయితే అస్సలు రావు, విరిగిపోతాయి, ఓకేనా? వీడియోలో చూపించినట్టు చూడండి, ఒక హాఫ్ అద్దేసి నూనెలో పెట్టేసి మనం ఏదైనా షార్ప్ది తీసుకొని సపోర్ట్ ఇస్తే అది ఊడిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా ఒకటి రెండు అయితే స్టార్టింగ్ విరిగిపోతాయి ఫ్రెండ్స్. ఆ పిండి కొంచెము సెట్ కాకపోయినా, రాడ్ వేడి కాకపోయినా మనకు కొంచెం ఇబ్బంది అవుతుంది. తర్వాత మనం విరగమన్నా విరగాయి అనమాట, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి, ఓకేనా? చూడండి, సింపుల్ అనమాట చాలా. ఈ సమ్మర్లో మీ పిల్లలకైతే చేసి పెట్టండి ఫ్రెండ్స్. మనం ఎన్ని రకాలు చేసినా పిల్లలకి తక్కువనే ఫ్రెండ్స్, ఏదో ఒకటి కొత్తది అడుగుతూ ఉంటారు కదా. చాలా బాగుంటాయి అన్నమాట ఇవి, టేస్టీ కూడా.
పిండి వంటల్లోనైతే ఇవి యాడ్ చేస్తారు. శ్రీమంతమైన పెళ్లి కొడుకుని చేసిన, పెళ్లి కూతురుని చేసిన ఇవి కూడా అందులో అయితే యాడ్ అవుతాయి అన్నమాట. కంపల్సరీ మైదా పిండిని ప్రిఫర్ చేయండి ఫ్రెండ్స్, గోధుమ పిండితోనే అస్సలు రావు ఇది. దీనికి మైదా పిండి వాడాలి. చూడండి మన రోజా పూలు అదే రోజ్ కేక్లు ఎంత సూపర్గా కనిపిస్తున్నాయో, ఒక్కటి కూడా డ్యామేజ్ అవ్వకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.